Hi bro, welcome to back our Manayatra channel. ఇక కాశీ గురించి కాకుండా మనం రామేశ్వరం గురించి తెలుసుకుంటే, కాశీగంగా తీర్థం తీసుకువచ్చి రామేశ్వరం సముద్రంలో కలిపినట్లయితే కాశీయాత్ర పూర్తి అవుతుందని, దేశంలోని సకల తీర్థములు చూసిన ఫలం దక్కుతుందని హిందువులు విశ్వసిస్తున్నారు. ఇక్కడ ప్రధాన దైవం రామనాథ స్వామి. రామేశ్వరం సముద్రాలు, కెరటాలు, పక్షులు, బంగారు రంగులు మెరిసిపోయే ఇసుక తిన్నెలు, బంగారం లాంటి మనుషులు, యాత్రికులు, రామనాథ స్వామి గుడి, చిన్న చిన్న అంగళ్ళు, గవ్వలతో చేసిన వస్తువులు, గుర్రపు పళ్ళు, నీలి రంగుల్లో మైమరిపించే సముద్రం ఎన్నాళ్ళు చూసినా తనివి తీరదు. రామేశ్వరం ఒక ఆధ్యాత్మిక ప్రదేశమే కాదు, అంతకంటే అద్భుతమైనది. DHANUSHKODI గురించి మనం తెలుసుకుందామా? DHANUSHKODI దేశంలోని చిట్ట చివరి గ్రామం. ఇది ఇండియా శ్రీలంక కలిపే రామసేతు లేదా అడామ్స్ బ్రిడ్జ్ ఈ గ్రామంలోనే ఉంది. రెండు సముద్రాల మధ్య సన్నని ఇసుక తిన్నెతో ఉన్న ఆ గ్రామం దేశంలోని అత్యంత చిట్ట చివరి గ్రామం. ఇక్కడికి చేరాలంటే గుండె ధైర్యంగా ఉండాలి. రామేశ్వరం రైలు లేదా బస్సులో చేరుకోవచ్చు. లేదా మదురైలో విమానం దిగి రామేశ్వరం మీదుగా DHANUSHKODI వెళ్లేందుకు ట్యాక్సీలు అందుబాటులో ఉంటాయి. రాత్రి వేళల్లో ఈ ప్రాంతాన్ని సందర్శించడం ప్రమాదకరం. వర్షాకాలం, తుఫాన్ల సమయంలో ఈ ప్రాంతం భయానకరంగా ఉంటుంది. ఎందుకంటే ఈ ప్రాంతంలో రెండు సముద్రాలు ఉంటాయి. అవి రెండు ఒకే చోట కలుస్తాయి. ఇక ఈ రామేశ్వరం అలాగే DHANUSHKODI గురించి మాట్లాడితే ఇది last road. Subscribe Manayatra. Thanks for watching.